Hello, welcome back to my channel. ఈరోజు కల్లూరులో రామరెడ్డి తాత గుడి ఉంటుందంట అండి. కల్లూరు వెళ్తున్నాను నేను. రామరెడ్డి తాత గుడిని చూసి వీడియో తీసి నేను మీకు చూపిస్తానండి. కల్లూరు పోవటానికి ఆటో మాట్లాడుతున్నాను. మొత్తం రూట్ ఇదేనండి. అక్కడ వరకు మాట్లాడుకున్నాను ఆటోని. మొత్తం గుడి దగ్గర దించేస్తాను ఈయన. మొత్తం ఇది కర్నూలు ఇప్పుడు ఉండేది. ఇంకా పోవాలి, చాలా దూరం పోయినా కాడనే కల్లూరు వస్తుంది. కల్లూరు అండి, కర్నూలుని ఆనుకొని ఉన్నది. దగ్గరలోనే వచ్చేసినాం మనము. ఇది కల్లూరు అండి. ఇప్పుడు కల్లూరు వచ్చినాం మనము. కల్లూరు కాడ కాలభైరవ స్వామి దేవస్థానం ఉందండి. ఫస్ట్ కాలభైరవ స్వామి దేవస్థానంని దర్శించుకుందాము. దీనికి పక్కనే రామరెడ్డి తాత ఆలయం ఉందండి. రామరెడ్డి తాత ఆలయం ఉన్నది. పక్కనే లక్ష్మీ చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి దేవస్థానంలో కూడా ఉన్నాయండి. గ్రంథాలయ భవనం కూడా ఉంది చూడండి. కాలభైరవ స్వామి అండి. కాలభైరవ స్వామి ఆలయం అండి, దేవస్థానం. కాలభైరవ శరణం తండ్రి. అందరికీ చూంచాల కళ్ళు మనసు వచ్చిన చూస్తున్నారండి.
ఇక్కడ ఉందంటారా ప్రభాస్?
ఆలయానికి దారండి. రామరెడ్డి తాత ఆలయము బాగా సందులోకి ఉందండి. తెలుస్తలేదు ఎక్కడుందమో. బాగా సందులు సందుల్లో ఉందండి. స్వామివారి ఆలయం దొరకడానికి కష్టమైంది కొంచెం. సంస్థానం రామరెడ్డి తాత ఆలయానికి వచ్చేసిన. రామరెడ్డి తాత పాదుకలు. గుళ్ళో కొబ్బరికాయలు కొట్టకూడదండి. టెంకాయలు కొట్టు స్థలం ఇక్కడ. ఈయన్ని కొబ్బరికాయ కొట్టాలి.
రండమ్మా. రండి. దానయ్య. పడనమ్మా.
హారతి గైకొను రామావధూత, మంగళ హారతి గైకొను రామ, హారతి గైకొను రామావధూత, మంగళ హారతి గైకొను రామ. కల్లూరి వాస కలియుగ వరద, కల్మష హరణ కైవల్య రామ కల్లూరి వాస కలియుగ వరద కల్మషహరణ కైవల్య రామ ఆరతి గైకొను రామావధూత మంగళ హారతి గైకొను రామ. పంకజలోచన పరమ దయాకర పరమాత్మా ప్రత్యక్షమూర్తి సచ్చిదానంద సద్గురునాథ సాయినాథ రామావధూత ఆరతి గైకొను రామావధూత మంగళ హారతి గైకొను రామ. మానుష వేష మహిమావతార మానస చోర మా తండ్రి రామ దిగంబర దివ్య అవతార దత్తాత్రేయ రామావధూత ఆరతి గైకొను రామావధూత మంగళ హారతి గైకొను రామ. సకల దేవతా సాధు స్వరూప సర్వాధార రామావధూత సమర్థ సద్గురు కల్లూరి.
साईनाथ महाराज की जय। Video.Guru Dattatreya Maharaj की जय।
ఉంజల సేవ చేస్తారండి. ప్రతి గురువారము సాయంత్రం భజన చేస్తారండి ఇక్కడ.
రమ్య పిలుచుకొస్తారు, ఇప్పుడు పిలుచుకొస్తారా? నేను పోతున్నా పెట్టే.
శ్రీ అవధూత రామారెడ్డి తాత భక్త నివాస అండి. లోపట దుని ఉంటుంది, చూపిస్తాను. వెళ్ళే మార్గం ఇది. ఇక్కడ వంటశాల అండి. దునికి దారి. రామిరెడ్డి తాత అండి. ఇక్కడండి కొబ్బరికాయలు పీసుతో తీసుకొచ్చి ఈ దున్నిలో వేస్తారండి. రామిరెడ్డి తాత ఆలయంకి కొంచెం దూరంలో ఉంటుంది నివాసము. ఇక్కడ వేస్తారు.
ఆయన మా ఇంటికి వస్తుండే, ఆయన ఉన్నప్పుడు మాకు తెలుసు.
ఎవరు? రామిరెడ్డి తాత.
తాత దత్త తిరిగి మాకు తెలుసు. మా ఇంటికి వస్తుండే.
మీ ఇంటికి వస్తుండే.
ఇంటికి వచ్చి తెల్లవారుజామున వచ్చి ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు టీ, ఒరే వానికి టీ కావాలా అంటే అప్పటికప్పుడు ఏదో కొద్ది కాసలు కాసిపోస్తుంది.
మీరు ఎంత అదృష్టవంతులమ్మా మీరు.
మరి అయినా మరి ఆ టయానికి
మీరు పుణ్యం చేసుకున్నారు, అందుకనే రామిరెడ్డి తాతకి చాయ్ కాసిపోసిండ్రు.
ఏదో
అంతే మరి.
తెల్లవారులు ఎక్కడంటే అక్కడ తిరిగి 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 పోసి పోసి పోతుండే.
ఇప్పుడు ఎట్లుంది పానం, మంచిగా ఉంటుందా మరి?
కాళ్ళు నొప్పులు.
అదే అదే. రామిరెడ్డి తాత చనిపోయిన తర్వాత ఇప్పుడు విగ్రహం పెట్టినది అక్కడనేనా?
అక్కడనే సామాన్ మరి అక్కడనే.
సమాధి అక్కడనే చేసిండ్రు రామిరెడ్డి తాతది. సేమ్ షిరిడీలో చేసినట్టు చేశారు. అమ్మ సొంత ఊరు?
సొంత ఊరు అనుకొండ. ఇట్లే అక్కడంతా కోల్పోయో ఏమో వాళ్ళకి ఇంకా మన టైం మనకేం తెలియదు.
ఇచ్చిండ్రమ్మా, బుక్లో ఇచ్చారు మొత్తము.
మరి ఇంకా ఇక్కడ వచ్చి గేదెలు పెట్టుకోండి, గేదెలతోని అట్లే కాలం గడుపు.
మీ ఊరి అదృష్టం ఇది, ఈ ఊరి అదృష్టము, కల్లూరి అదృష్టము.
గేదెలు పెట్టుకొని తాత ఎంజిలో పని చేసినాడు. ఇనుము కరిగించే కాడ సంపెట కరిగించినాడు, పని చేసినాడు ఎంజిలో.
అదే అదే. రామిరెడ్డి తాతగారి మాతృమూర్తి అండి, ఈశ్వరమ్మ మాత అంట. అమ్మ ఇక్కడ భోజనాలు జరిగినప్పుడు ఈయన జరుగుతాయా? అన్నదానం జరుగుతుంది కదా, అన్నదానం ఇక్కడనే పెడతారా?
ఇక్కడనే.
మొత్తం ఎంతమంది వస్తే అంతమంది పెడతారు. ఏ రోజు పెడతారమ్మా అన్నదానం?
అంటే గురువారం గురువారం పెడుతుంటే కరోనా గురించి
కరోనా గురించి అన్నీ మొత్తం ప్రపంచం అంతా బంద్ అయింది.
బంద్ అయింది. ఈరోజు గురువారం కాబట్టి రాత్రి భజన ఉంటుంది.
ఇక్కడనే కదా.
ఆ గుళ్ళో భజన చేసి ఇక్కడ భోజనాలు
రాత్రికి కంపల్సరీ భోజనాలు ఉంటాయి ఈడ.
నిద్ర ఉంటాయి.
అవునా?
గురువారం రాత్రికి ఉంటాయి చూడమ్మ.
అదే అదే.
వంట మనిషి లేదమ్మా ఇప్పుడు, ఏదో మేమే
మరి ఎట్లమ్మా వంట మనిషి లేకుంటే?
ఎట్లనే మేమే ఆ తాత వద్దనే ఏదో కలిసి ఇట్లనే కరోనా గురించి కరోనా వచ్చిన వాళ్ళు ఉంటే ఇట్లనే తిప్పలు పడుతున్నాం చూడమ్మ.
అంతే అంతే, ఎవరు రావట్లేదు కదా.
ఎక్కువ రావడం లేదు కదా.
అవును.
ఎవరన్నా ఎవరైనా కావాలంటే కొంచెం ముందుగాల చేస్తే చారు అన్నమో పప్పు అన్నం వండి
అంతే, దేవుని ప్రసాదం ఏదైనా ఒకటి.
అంతే. మరి ఏం చేస్తామమ్మా.
అమ్మా thanks అమ్మా, అన్నీ దేవుని రామిరెడ్డి తాత గురించి చెప్పినందుకు.
మొత్తం అండి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. గురువారం గురువారము అన్నదానం జరుగుతుంది. కానీ కరోనా వచ్చుట్లో ఇక్కడ అన్నదానం అనేది జరగటం బంద్ చేసిందంటండి. కానీ గురువారం రాత్రి జరుగుతుంది కదమ్మా అన్నదానం. ఇది అన్నదానానికి ఏర్పాటైన హాల్ అండి, పెద్దది డైనింగ్ హాల్ రామిరెడ్డి తాతది. అండి రామిరెడ్డి తాత ఇలా ఉన్నాడండి. ఆయన బట్టలంటే ఆయనకి ఇష్టం ఉండదు అనమాట, దిగంబరుడుగానే ఉంటుండే. మా ఇయ్యంపురాలు చెప్పింది, ఆయన ఎవరింటికి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుండేవాళ్ళంట. ఇంట్లోకి వస్తే చాలా మంచిది, ఇంట్లో బాత్రూమ్ పోవాలన్నట్టు చూసేవాళ్ళంట. అట్లా సీతారామ లక్ష్మణ్ ఫోటో కూడా పెట్టారండి. బాబా ఫోటో, రామిరెడ్డి తాత ఫోటో పక్కనే పెట్టారు. చూడండి ఎంత అదృష్టం, కల్లూరు గ్రామం చేసుకున్న అదృష్టం ఇదే.
15వ తారీఖు.
ఇంకా వర్క్ నడుస్తుందండి, కాంట్రాక్టు పనులు జరుగుతూ ఉన్నాయి. రామిరెడ్డి తాత పెద్దన్న భార్యనండి.
అవునమ్మా.
అదే thanks అమ్మా, మీరు కనిపించిండ్రు నాకు. కనిపిస్తారో లేదో అనేసి అనుకున్నాను. మీ పేరు?
లక్ష్మీదేవి. నా పేరు లక్ష్మీదేవి అమ్మ.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
అమ్మ మీరు అదృష్టవంతులమ్మా. ఎంత అదృష్టం అంటే రామిరెడ్డి తాతతో కలిసి ఉన్నారు, ఈ ఊరికి వచ్చారు. ఈ ఊరు కూడా ఎంత అదృష్టం చేసుకుందో.
ఇంకేం చేస్తాం?
శ్రీ కాలమ్మ దేవాలయం అంటండి, కల్లూరు. ఏమండి వేప చెట్టు రాగి చెట్టు కలిసి ఉన్నదండి. ఇది ఇప్పటి చెట్టు కాదు, కొన్ని వందల సంవత్సరాలు ఉంటుండొచ్చు చెట్టుకి వయసు, రాగి చెట్టుకు కూడా. కాలమ్మ గుడి, కాళికాదేవి ఆలయం అండి. ధ్వజస్తంభం రామిరెడ్డి తాత నివాసానికి ఎదురుగానే ఉందండి. గుడి మూసేశారండి, టైం కాని టైంలో వచ్చాను కదా, అమ్మవారి దర్శనం కాలేకపోయింది నాకు.
చాలా ఉన్నాయండి దేవాలయాలు ఇక్కడ కల్లూరులో. కాళీమాత గుడి బంద్ అయిందన్నా కదండి. ఈ కిటికీలోకి వెళ్ళి మనము దైవానికి ఏమైనా సమర్పించుకుంటే సమర్పించుకోవచ్చు. అమ్మవారు కనిపిస్తుంది చూడండి, తల్లి కనిపిస్తుంది. చూసారండి అమ్మవారు తల్లి. తల్లి చిన్నమాత కాళీమాత గుడి అండి అమ్మవారు. అదృష్టం ఉండాల తల్లి, నేను చూస్తున్న తల్లి. ఇప్పుడు నేను నిజామాబాద్ పోయినా కానీ చూసుకుంటాను నిన్ను. అమ్మా కాళీమాత, సాష్టాంగ దర్శనం పట్టవమ్మ తల్లి, శరణమమ్మ కాళీమాత. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం అంటండి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం అండి, కల్లూరు. ధ్వజస్తంభం అండి, రాతితోని చేశారండి. ఎంత పెద్దగా చేశారంటే రాతితోని ధ్వజస్తంభము చూడండి, ఎంత పెద్దగా చేశారంటే చూడండి, ఎత్తుగా ధ్వజస్తంభం. గుడి మొత్తము బంద్ అయిపోయిందండి. ఇది కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం మొలిచిన వేప చెట్టు అండి. చెన్నకేశవ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో దర్శనమైతే కాలేదండి. లక్ష్మీ చెన్నకేశవ ఆలయంలో నాగదేవతలండి.
చెన్నకేశవ స్వామి గర్భగుడి అండి. మీద గోపురం అన్నమాట. మీద గర్భగుడికి దారి ఉంది కానీ గుడి బంద్ ఉందండి, చూపించలేకపోతున్నాను అందుకని. గుడికి తాళం వేశారు మొత్తం. చూడండి, ఆంజనేయ స్వామి ఉన్నాడు ధ్వజస్తంభంకి ఎదురుగా. ఆంజనేయ స్వామి అనుకుంటానండి. లగ్నపత్రికని పెట్టేసిపోయింది అక్కడ ఆ తండ్రి కాళ్ళ దగ్గర. సందులు బాగా ఇరుకిరుకుంటాయండి, ఆటోలు రావు సందులలోకి. ఆలయం బంద్ ఉందండి, అందుకని దేవుని చూపించలేకపోతున్నా మీకు.
తెరచాలా ఏమన్నా?
రామిరెడ్డి తాత ని మొత్తం చూసేసినామండి. మనం కల్లూరు బయటకి ఆటో కోసం వస్తున్నా. స్టార్టింగ్లో పోయినాం కదా, ద్వారం ఇదే. కల్లూరు నుంచి ఆటో కోసం వచ్చినానండి. కాలభైరవ స్వామి కి ఆపోజిట్ రోడ్లో సెంచు నగర్ ఉందండి. ఎదురుగా పోతే ఆటో దొరుకుతుందని చెప్పిండ్రు కర్నూలుకి. ఆడికెళ్ళి నుంచుంటాను ఆటో కోసం. ఇక్కడ ఎదురుగా ఆటో కనిపిస్తుంది చూడండి. ఆడ నుంచుంటే కర్నూలు బస్ స్టాండ్కి వెళ్ళే ఆటోలు కనిపిస్తాయి. ఇక్కడ ఆటోలు ఆగుతాయండి. ఇక్కడ నుంచుంటే ఏదైనా ఆటో పోతుంటే ఎక్కొచ్చు. రామిరెడ్డి తాతగారిది కోడుమూరు మండలం అనగొండ గ్రామంలో జన్మించారండి. జన్మస్థానం అయినది. అట్లనే ఈయన 1949లో కృష్ణాష్టమి నాడు పుట్టిండు. వాళ్ళ తండ్రి గారైన దాసరి హనుమంత్ రెడ్డి ఈశ్వరమ్మలకు 12వ సంతానంగా ఈ రామిరెడ్డి తాత జన్మించిండ్రు. వాళ్ళ తల్లిగారైన ఈశ్వరమ్మ గారి తండ్రి గారు లింగాయత్ కాపులు.
వాళ్ళు. అయితే ఆయనకి ఒక్క కూతురు ఈశ్వరమ్మ గారు. ఈశ్వరమ్మ గారి యొక్క తల్లి, ఈశ్వరమ్మ గారి యొక్క తండ్రి వాళ్ళ తల్లి మరణానంతరము వందల ఎకరాల ఆస్తి ఈశ్వరమ్మ గారికి వచ్చింది. ఎందుకంటే ఈశ్వరమ్మ గారు ఏకైక సంతానం అన్నమాట వాళ్ళకి. అట్లా వచ్చిన భూములండి. ఆమె చాలా దాన ధర్మాలు చేసేవాళ్ళు, ఎంతోమందికి సాయం చేసేవాళ్ళు. ఈశ్వరమ్మ గారు చేతి ద్వారా ఎంతోమందికి ఆయుర్వేద మందులు కూడా ఇచ్చేవారంటండి. దాంతో అక్కడ ప్రజలు కూడా చాలా మంచిగా అయ్యేవాళ్ళు. రామరెడ్డి తల్లిగారైన ఈశ్వరమ్మ గారి స్వస్థలం లద్దగిరి లో ఎర్రపాడు అనే గ్రామం అండి, లద్దపాడు దగ్గర. అక్కడ వీళ్ళ తండ్రి గారు ఉండేవాళ్ళు. మరియు వీరి జీవిత చరిత్ర మరి ఒక వీడియోలో నేను చూపిస్తానండి, చెప్తాను కథ రూపంలో. బుక్ కూడా తీసుకొచ్చాను నేను. ఆయన మహిమలు చెప్పనలవి కావు. చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.